ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి జూలై 31 తేదీన ఏం జరగబోతుంది, వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే ఒకరు పరిచయం వల్ల వీరికి అదృష్టం రాబోతుంది, ఆదాయం పెరుగుతుంది, అది ఎవరు అనే విషయం కూడా తెలుసుకుందాం. అలాగే జూలై 31 ఈ రాశి వారికి గోచార పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఇక వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో పూర్తి అంశాలకు వివరిద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. అలాగే తులారాశి వారు చాలా అదృష్టవంతులు. వీరు సొంత కాళ్ళ మీద నిలబడతారు. వీరు చాలా అద్భుతంగా జీవితం ఉంటుంది. తులారాశి వారిని గమనిస్తే గనుక వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకరణ ప్రియులు, ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఏ పని మొదలుపెట్టినా అది పూర్తి చేసే వరకు పట్టుదలతో ఈ రాశివారు ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వీరు అధిగమించే శక్తి సామర్థ్యం వీరికి ఉంటుంది. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ రాశివారికి ఉంటుంది. వీరికి అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా అవుతారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు చిన్నప్పటి నుండి ఉంటాయి. దానికోసం కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. తులరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి జూలై 31న ఒక అద్భుతం జరగబోతుంది. ఒకరి పరిచయం వల్ల వీరికి జీవితంలో ఆనందం కలుగుతుంది. అలాగే లాభాలు కూడా వస్తాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. నవగ్రహాలు మీకు అనుకూలంగా మారుతాయి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. అలాగే మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో మార్పులు జరుగుతాయి. జూలై 31 నుండి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు అస్సలు అలసిపోరు. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. కానీ వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతారు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశివారి తెలివి ఇతరులు వాడుకుంటారు. ఇతరులు చాలా ఎదిగి వీరిని తొక్కేస్తారు.
ఆ విషయం వీరికి తెలియక నా జీవితం ఇంతే అని అనుకుంటారు. కానీ మీ తెలివితేటలో మీరు బ్రతకండి. ఇతరులను కాస్త తక్కువగా నమ్మండి. అదేవిధంగా ఆదాయ మార్గం కోసం వెతుకుతుంటే గనక ఒకరి వల్ల ఆ మార్గాలు దొరకవచ్చు. మీరు వెతికే ఉద్యోగం కానీ, వ్యాపారంలో కానీ, డ్రైవర్లు కానీ మీరు గట్టిగా ప్రయత్నించడం వల్ల ఖచ్చితంగా మీకు ఆ ఆదాయ మార్గం దొరుకుతుంది. వారు మీ స్నేహితులే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, లేదా మీ రూమ్మేట్సే కావచ్చు. వారి వల్ల మీకు అదృష్టం రాబోతుంది. అదేవిధంగా మీ జీవితంలో బంగారం లాంటి అవకాశం వస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా లాభాలు వస్తాయి. వరదలా వస్తుంది. ఇది ఏ రూపంలో వస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. జూలై 31 లేదా మరో 2 రోజుల్లో నూతన పరిచయాలు పెరుగుతాయి. వల్ల మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు జీతాలు పెరుగుతాయి. ఎప్పటి నుండో బదిలీల కోసం చూస్తున్న వారికి బదిలీలు దొరుకుతాయి. ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వీరు తమ కుటుంబం కోసం సమయం కేటాయిస్తారు. మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఈ రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జూలై 31న వీరు ఏదైనా అమ్మడానికి కానీ కొనుగోలు చేయడానికి కానీ జరుగుతుంది. అమ్మడమైనా కొనడమైనా ఏదో ఒక విషయంలో మీరు మాట తీసుకోండి, మీకు ఖచ్చితంగా లాభాలు వస్తాయి. జూలై 31న అగ్రిమెంట్లు కూడా పెట్టుకోవచ్చు. నూతన పరిచయాల వల్ల వీరికి ఎలాంటివి కలిసి వస్తాయంటే ఆదాయ మార్గం కోసం వెతుకుతుంటే వారు మార్గం చూపే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడిని సౌందర్యం, ప్రేమ, ఐశ్వర్యం, సంపదకు కారకుడిగా భావిస్తారు. ఈ రాశి వారికి అన్ని విధాలుగా ఆనందంగానే ఉంటుంది. అలాగే జూలై 31వ తేదీన రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ రోజున అనుకూలమైన రోజు. ఉన్నత విద్యా పరీక్షల్లో హాజరు అయ్యే విద్యార్థులకు ఈ రోజున మంచి ఫలితాలు ఆశించవచ్చు. అలాగే జూలై 31న ప్రాక్టీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. అలాగే జూలై 30వ తేదీన సాయంత్రం డబ్బు ఆందోళన కలుగుతుంది. ఊహించని ఖర్చుల వల్ల మీ ఆర్థిక వనరులు హరించిపోతాయి. ఊహించని బాధ్యత వల్ల వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు కొంత కొరత ఏర్పడుతుంది. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఆరోగ్య విషయానికి వస్తే వీరికి చాలా బాగుంది. అదేవిధంగా మీ రెగ్యులేషన్ హెల్త్ చెకప్కు వెళ్ళడం మంచిది. అలాగే ఫుడ్ ఇండస్ట్రీస్లో ఉన్న వ్యాపారవేత్తలు కొత్త వెంచర్ ప్రారంభించవచ్చు లేదా కొత్త సంస్థను స్వాధీనం చేసుకోవచ్చు. ఇది వారి విలువను బాగా పెంచుతుంది. ఆర్థిక విషయానికి వస్తే తులారాశి వారి ఆర్థిక విషయాల్లో పురోగతి కనిపిస్తుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది.
ఆసక్తికర సమాచారం అందుతుంది. విద్యార్థులు, నిరుద్యోగులు అనుకున్న లక్ష్యాల వైపు సాగుతారు. అదేవిధంగా కాంట్రాక్టులు దక్కుతాయి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగులకు మంచి గుర్తింపు లభిస్తుంది. పారిశ్రామికవేత్తలకు ఉత్సాహంగా ఉంటుంది. అలాగే వీరికి మెచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ రంగులు. జూలై 31న ఉదయం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీకు మంచి ఫలితాలను పొందుతారు. సాయంత్రంలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారితో కలవడానికి వినియోగిస్తారు. ఈరోజు మీ జీవితంలో వసంతం లాంటిది. ఈ రాశి వారిని కొన్ని విషయాల్లో చాలా మెచ్చుకోవాలి. రాశివారు చాలా అదృష్టవంతులు. అదృష్టం రాబోతుంది. వీరు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఒకేలా ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ బ్యాలెన్స్గా ఉంటారు. కష్టం వచ్చిందని బాధతో కృంగిపోరు. అలాగే సంతోషం వచ్చిందని లేయరు. అలాగే అన్యాయం చేస్తే అస్సలు వదలరు. అదేవిధంగా వీరి ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయంటే, ప్రేమ వ్యవహారాల్లో నిజాయితీగా ఉంటారు. ప్రేమించిన వారిని మోసం చెయ్యరు. వీరికి భాగస్వామి అంటే చాలా ప్రేమ. ఈ రాశిలో ఉన్నవారికి 90% లవ్ సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయ్యేలా వీరు పరిస్థితులు తెచ్చుకుంటారు. బాగా ప్రేమించేవారు నూతన పరిచయాలలో వీరు ప్రేమ పొందుతారు. కుటుంబంలో మనస్పర్ధలు తొలగిపోయి వీరు ఆనందంగా ఉంటారు. విడిపోయే జంట కూడా కలిసిపోతుంది. అలాగే విదేశాలకు వెళ్ళేవారు ఈరోజు ప్రయత్నించండి. వాహన సౌఖ్యం, వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాలకు పరిష్కారం దొరుకుతుంది. చదువులో రాణిస్తారు. తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అవుతుంది.